Audio Jungle.
First match.
అది రెండు తీయండి సార్. నెంబర్ ఎంత?
Number 2 2.
2 అది.
నెంబర్ 4.
4 2 2 4.
2 4 ఫస్ట్ మ్యాచ్ వెళ్ళిపోండి.
ఆడికి
వెళ్ళిపోండి. 2 4 ఆడికి వెళ్ళిపోండి.
Okay.
Okay sir, okay.
Ravi head.
మీరు మాట్లాడుకోండి.
మాట్లాడుకోండి.
సీక్రెట్ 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 రూమ్ నాకాయింది మా టీంకి వచ్చి బౌలింగ్ బౌలింగ్.
లెక్క.
మీరు ఓపెనర్స్ రెడీ అయిపోండి.
బౌలింగ్ వాళ్ళకి బ్యాటింగ్.
సార్ అయిపోయింది మందా.
కెప్టెన్ బ్యాటింగ్ ఎవరు?
సెక్రటరీ బాబు, సెక్రటరీ టీం నిలబడండి. సార్ సార్ మీరు కూర్చోండి సార్. మధు గారు మీరు రండి ఇక్కడ. మీరు అన్ని టీముల్లో ఉండండి.
అట్లా థమ్స్అప్ పెడతాం కానీ.
Wait wait sir.
వాళ్ళు
చూడండి చూడండి చూడండి. Wait wait.
వాళ్ళ
Volvoline.
Okay.
మీ టీం గెలిచిందని చెప్పండి, పర్వాలే.
నెల్లూరు ఆటోమొబైల్ డీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం ఇలా జరగాలని చాలా కాలంగా అనుకుంటున్నాము. మధ్యలో కరోనా కానీ వేరే ఇబ్బందులు జరిగేసి చాలా కాలం తర్వాత ఈరోజు చేయాలని కమిటీలో నిర్ణయించాము. అడిగిన వెంటనే ఎవరు స్పాన్సర్ చేస్తారు, ఎలా జరుగుతుంది అని మా యొక్క కమిటీ మెంబర్స్ అందరూ మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. వెంటనే మధు గారు, మేము ఇంకా అడిగి అడగకముందే నేనున్నాను సార్, ఒక్కసారి నాకు టైం ఇవ్వండి, నేను మాట్లాడతానని గంటలో ఫోన్ చేసి కంపెనీ వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా స్పందించి ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం జరిగేదానికి కారకులు అయ్యారు. వారికి మా అసోసియేషన్ తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు honourable president, secretary, treasurer టీములుగా ఏర్పడ్డారు. వాళ్ళలో ఈరోజు విన్నర్గా ఆనరబుల్ ప్రెసిడెంట్ ఏవిఎస్ కృష్ణమూర్తి గారి బ్యాచ్ టీమ్ విన్నర్గా ఎలక్ట్ కావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ తర్వాత చూసి మాకు రాలేదని బాధపడతారు. ప్రెసిడెంట్ గారు ప్రతి ఒక్కరికి ప్రతిరోజు డైలీ ఏమేమి జరుగుతుంది, ఎక్కడ పోతున్నాము, ఎలా ఉంది అని డైలీ మెసేజ్ పెడుతున్నారు. 15 రోజుల నుంచి 20 రోజుల నుంచి వాళ్ళు ఆఫీసు వదిలి తిరిగితే కానీ ఈ యొక్క కార్యక్రమం జరగలేదు. మామూలుగా డిస్ట్రిబ్యూటర్ పెద్దగా ఇన్వాల్వ్ కారు, కానీ ఈసారి మధు గారు ప్రెసిడెంట్ను ఆనుకొని ఒక్కరోజు కూడా వదలకుండా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం, సాయంత్రం రిపోర్ట్ మా ఆఫీస్కి వచ్చి, సార్ ఈ విధంగా అప్రోచ్ అయ్యాము, ఈ విధంగా కలిసాము, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా స్పందించారని ప్రతిరోజు అప్ టు డేట్ చేసిన ప్రెసిడెంట్ గారికి, మధు గారికి, అలాగే ఈ సహకారం అందించిన volvoline కంపెనీ వారి మేనేజర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాను సార్.
అసోసియేషన్ వాళ్ళు మా ఇక్కడ డిస్ట్రిబ్యూటర్, నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి ఎంకే ఏజెన్సీస్ మధు గారిని అప్రోచ్ అయ్యారు. ఇలా క్రికెట్ మ్యాచ్ మేము కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే అంతకుముందు ఒక 12 సంవత్సరాల క్రితం కండక్ట్ చేశారు క్రికెట్ మ్యాచ్. అప్పుడు కూడా మా వాళ్ళ వాళ్ళు మేము స్పాన్సర్ చేసాము ఆ క్రికెట్ మ్యాచ్కి. సో వాళ్ళు అప్రోచ్ అవ్వగానే, మా మధు గారు అప్రోచ్ అవ్వగానే మేము ఓకే చేసి ఈ టోర్నమెంట్కి మేము గ్రీన్ సిగ్నల్ ఇచ్చి చేద్దాం మధు గారు, మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలో మన కంపెనీ తరఫున మనం చేద్దామని చెప్పి అన్నాము. అలానే మన నెల్లూరు ఆటోమొబైల్ డీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు దీన్ని చాలా ఘనంగా, చాలా అంటే వండర్ఫుల్గా అన్నమాట, చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో దీన్ని మార్నింగ్ 9:30 నుంచి ఇంత ఎండ ఉన్నా కూడా జనాలు ఎవరు అందరూ కూడా బయటికి వెళ్లకుండా అందరూ కూడా చాలా బాగా ఆడారు. చాలా thanks అండి మన నెల్లూరు
ఆటోమొబైల్
ఆటోమొబైల్ డీలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకి. మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి మీకు. మీరు ప్రతి ఇయర్ మీరు ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్స్ కానీ ఇలాంటి యాక్టివిటీస్, స్పోర్ట్స్కి సంబంధించిన యాక్టివిటీస్కి మమ్మల్ని మా యొక్క సహాయ సహకారాలు మేము ఎప్పుడు మీ ముందుండి మీకు వెన్నంటి ఉండి మీకు మేము సహాయం చేస్తామండి. Thank you.
A team first వచ్చింది?
ఇది మన
honourable president
honourable president
honourable president
team success అయ్యింది.
Satyanarayana గారు, ఏవిఎస్ కృష్ణమోహన్ గారు వాళ్ళ టీము ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి వాళ్ళకి.
AVS Krishnamohan గారు.
వాళ్ళు విన్నర్స్.
వాళ్ళ విన్నర్ డిస్ట్రిబ్యూటర్.
ఈరోజు ఈ నెల్లూరు ఆటోమొబైల్ డీలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాము. దీనికి మాకు వెనకాల ఉండి మాకు volvoline కప్ తరఫున మాకు వాళ్ళు స్పాన్సర్ ఇవ్వటం చాలా అద్భుతంగా జరిగింది. మా మధు గారు ఇక్కడ నెల్లూరు డిస్ట్రిబ్యూటరు, వాళ్ళకి కంపెనీ వాళ్ళు చాలా సహకారం అందించి చాలా ఉత్సాహంగా చేసిన దానికి మిగతా మా కమిటీ సభ్యులందరూ కూడా రామ్మూర్తి గారు కానీ మిగతా హరి, రమేష్, అంటే పేర్లు చెప్పాలంటే చాలా ఇదిగా ఉంటుంది, ఇంకా సరిపోదు, టైం లేదు.
శివ కానీ వీళ్ళందరూ కూడా చాలా సహకారంతో మేము ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ క్రికెట్ టోర్నమెంట్ అనేది చాలా సంతోషంగా ఉంది. వారు volvoline కప్పు వారు మాకు మీరు ప్రతి సంవత్సరం చేయండి మేము ఇస్తామంటున్నారు. వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా చాలా ధన్యవాదాలు వాళ్ళకి. ముందుగా ఏంటంటే ఈ కప్పులు అవి మనం ఏర్పాటు చేసుకునేసి చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను volvoline ఆంధ్రప్రదేశ్ స్టేట్ హెడ్ని. ఈరోజు ఆదివారం మాకు నెల్లూరు ఆటోమొబైల్ డీలర్ అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని ఈ ఈవెంట్కి, అంటే క్రికెట్ టోర్నమెంట్ ఈవెంట్కి ఇన్వైట్ చేశారు. మేము ఇక్కడ మా రాముగారు సౌత్ జోన్ హెడ్ రాముగారు, మా ఎగ్జిక్యూటివ్ మహేష్ సింగ్, మా డిస్ట్రిబ్యూటర్ గారు, మేమందరూ కూడా ఎంటైర్ మా డిస్ట్రిబ్యూటర్ టీం కూడా పార్టిసిపేట్ చేశాము. ఇక్కడ ఈ గ్రౌండ్లో పొద్దున్న నుంచి 9:30 నుంచి ఇప్పటి వరకు కూడా మంచి ఆహ్లాదకరమైన ఉత్సాహవంతమైన వాతావరణం ఏర్పడింది. మాకందరికి కూడా ఈ ఈవెంట్ మేము వచ్చి చాలా ఎంజాయ్ చేశాము. ముందు ముందు కూడా మీరు ఏదైనా ఇలాంటి ఈవెంట్ చేసినప్పుడు మమ్మల్ని ఇన్వైట్ చేస్తారని ఆశిస్తున్నాము. మా వంతు ప్రతి ఈవెంట్లో కూడా మేము తప్పకుండా మీ సహకారాలు అందిస్తాము.
సో నిజంగా చాలా ఆనందంగా ఉందండి ఇలాంటి టోర్నమెంట్లో మనం పార్టిసిపేట్ చేసినందుకు. సో ప్రతి ఒక్కరు మన మెంబర్స్ అందరూ బాగా ఎఫర్ట్ చేసి చాలా బాగా ఆడారు. సో అంటే మాతో పాటు మా వయసుతో పాటు ఏజ్ వాళ్ళు కూడా ఏజ్ మర్చిపోయి మాతో పోటీగా ఆడినందుకు వాళ్ళకు కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు. ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా మన ఆటోమొబైల్ డీలర్ అసోసియేషన్లో ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే రావాలి. ప్రతి సంవత్సరం కూడా మేము పార్టిసిపేట్ చేస్తాం, మేమే గెలవాలని కోరుకుంటున్నాము. చాలా చాలా thanks.
Volvoline క్రికెట్ cup చాలా చాలా గొప్పగా జరిగింది. వచ్చిన డీలర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాకు సహకరించినటువంటి volvoline company వాళ్ళందరికీ
కంపెనీ వారికి.
కంపెనీ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you. Association తరఫున కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అలాగే మా వెనక నడిపించినటువంటి గౌరవ అధ్యక్షులు ఫోటో రాముడు సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.